అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. కాంగ్రెస్ పార్టీ మంత్రి పొన్నం ప్రభాకర్ ఈరోజు మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి ఆహ్వాన పత్రిక అందించడానికి ఆయన ఎర్రబల్లి ఫామ్ హౌస్కు పోయిండు. చాలామంది కాంగ్రెస్ నేతలు మాట్లాడుకుంటుంటారు, కేసీఆర్ ఫామ్ హౌస్కి అంకితం, కేసీఆర్ ఒక్కనికే ఫామ్ హౌస్ ఉన్నట్టు, కేసీఆర్ ఫామ్ హౌస్ మనిషి ఫామ్ హౌస్ మనిషి అని అనుకుంటా ఉంటారు. దాదాపు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నేతలందరికీ మ్యాక్సిమం సిక్స్టీ పర్సెంటేజ్ ఫామ్ హౌస్లు ఉంటాయి. చాలామందికి ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మంత్రులకు, ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు, ఎంపీలకు మస్తు మందికి ఉన్నాయి ఫామ్ హౌస్లు. లేని వాళ్ళు ఎవరున్నారు ఈ కాలంలో? అందరూ ఫామ్ హౌస్లు కట్టించుకుంటున్నారు కదా. ఈడ కట్టించుకోకుండా కూడా ఎన్నో పల్లెటూర్లు ఉంటాయి కదా, గుట్టల పక్కన చెరువులు గిరువులు ఉంటాయి కదా, చెరువులు కబ్జాలు పెట్టి కూడా ఫామ్ హౌస్ కట్టించుకున్నటువంటి నేతలు చాలామంది ఉన్నారు. వాళ్ళేమో అందరూ ఫామ్ హౌస్ ఉన్నోడు కూడా కేసీఆర్ని ఫామ్ హౌస్లో ఉంటాడు, K C R farm house minister, K C R farm house M L A అని చెప్పి తిడుతూ ఉంటారు. సో ఎట్టకేలకు కేసీఆర్ ఫామ్ హౌస్కి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రి ఉద్యమకారుడు పొన్నం ప్రభాకర్ వేయండు. పొన్నం ప్రభాకర్ పోయినటువంటి ఆ విజువల్స్ కూడా ఒకసారి మీరు చూడొచ్చు. ఈరోజు ఎక్కడికి కేసీఆర్ ఫామ్ హౌస్ పోయినటువంటి విజువల్స్. పొన్నం ప్రభాకర్తో పాటు ఎవరైతే ప్రోటోకాల్కి సంబంధించినటువంటి కీలకమైనటువంటి వ్యక్తులు కూడా, అంటే ప్రోటోకాల్కి సంబంధించిన వేణుగోపాల్ కూడా పోయిండు, ప్రోటోకాల్ డైరెక్టర్లు, ప్రోటోకాల్కి సంబంధించినటువంటి విప్పులు కూడా ఈరోజు ఫామ్ హౌస్కి పోయే ప్రయత్నం చేశారు. కేసీఆర్కి ఆహ్వాన పత్రిక అందించినారు. సో పొన్నం ప్రభాకర్ పోతున్నటువంటి విజువల్స్ చూడొచ్చు మీరు చాలా క్లియర్గా. కేసీఆర్ దగ్గర వెళ్ళి లోపలికి పోయి వచ్చి మాట్లాడతా అని చెప్పిండు. నేను లోపలికి పోయి వస్తా, ఫస్ట్ లోపలికి పోయి వచ్చి మీతో మాట్లాడతా అని చెప్పి పొన్నం ప్రభాకర్ చెప్పినటువంటి మాట. లోపలికి వెళ్ళే ప్రయత్నం అయితే చేసిండు ఎట్లనో అట్లా. సో ఇవి వీడియోలు మీరు చూడొచ్చు చాలా క్లియర్గా పొన్నం ప్రభాకర్కి సంబంధించి. ఇగో కేసీఆర్ని కలిసిండు పొన్నం ప్రభాకర్. ఇక్కడ వేణుగోపాల్ ఉన్నాడు, ప్రోటోకాల్కి సంబంధించిన డైరెక్టరు, తర్వాత ప్రోటోకాల్కి సంబంధించినటువంటి అధికారులు వీళ్ళిద్దరు. అయితే వీళ్ళని ఎందుకు పిలిచిండంటే పుసుక్కున్న పొన్నం ప్రభాకర్ తోటి కేసీఆర్ ఏమైనా రాజకీయాల ముచ్చట మాట్లాడతాడేమో, పొన్నం ప్రభాకర్ కాంగ్రెస్లో జరుగుతున్నటువంటి వ్యవహారం ఏమైనా కేసీఆర్కి చెప్తాడేమో అనేటటువంటి డౌట్ తోటి పంపిండేమో అనేది ఒక చర్చ. సాధారణంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉన్నటువంటి ఎవరైతే నేతలు ఉంటారో ఒక్కొక్కళ్ళని పంపరు. రేవంత్ రెడ్డి ఒక్కోళ్ళు ఢిల్లీకి పోడు. రేవంత్ రెడ్డితో పాటు ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్క వీళ్ళిద్దరు పోతారు. ఎందుకంటే రేవంత్ రెడ్డి ఒక్కొక్కరిని ఢిల్లీకి రమ్మని చెప్పరు వీళ్ళు. ఒక్కడే రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోతే పుసుక్కున రేవంత్ రెడ్డికి ఏమన్నా చెప్తారేమో, రేవంత్ రెడ్డి మా పైన ఏమైనా ఎక్కించి చెప్తారేమో అని చెప్పి మంత్రుల బాధ. ఒకవేళ ఉత్తమ్ కుమార్ రెడ్డి లేకపోతే ఎవరు భట్టి విక్రమార్క పోతే వీళ్ళిద్దరు పోయి వచ్చిన తర్వాత వీళ్ళిద్దరిని ఎట్లనో అట్లా లూపిలాగే ప్రయత్నం చేస్తారు. రేవంత్ రెడ్డి ఏం చెప్పిర్రన్నా, ఏం అడిగిర్రన్నా అని చెప్పి పుసుక్కున్న రేవంత్ రెడ్డి గురించి వీళ్ళు ఏమన్నా చెప్పిర్రేమో అని చెప్పి కాంగ్రెస్లో గిట్నే ఉంటాయి వ్యవహారాలన్నీ. సో కేసీఆర్ని కలిసిండు, కేసీఆర్కి ఆహ్వాన పత్రిక అందించేటటువంటి కార్యక్రమం చేసిన తెలంగాణ ప్రభుత్వం ఆహ్వానం, తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ మహోత్సవం సందర్భంగా ఈరోజు Shri Kalvakuntla Chandrashekar Rao M L A chief ex chief minister leader of the opposition Telangana Hyderabad అని చెప్పి ఆహ్వానితులు వీళ్ళని చెప్పి ఖచ్చితంగా తెలంగాణ తల్లి విగ్రహం ఓపెనింగ్ ఉంది కాబట్టి మీరు రావాలని ఎట్లనో అట్లా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి ఈ పత్రిక ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసిండు పొన్నం ప్రభాకర్ మంత్రి.
మంత్రి పొన్నం ప్రభాకర్ ఆహ్వాన పత్రిక అందించింది. అయితే ఒక చర్చ వినబడుతుందంటే కావాలనే రేవంత్ రెడ్డి కేసీఆర్ని గెలుకుతున్నాడు. గెలుకుడు మీన్స్ కావాలనే కేసీఆర్ని రేవంత్ రెడ్డి గిచ్చుతున్నాడు, ఇట్లా గుండు పిన్నుతోటి ఇట్లా కుచ్చుతున్నాడు. ఆల్రెడీ కేసీఆర్ సైలెన్స్గా ఉన్నాడు. రేవంత్ రెడ్డి దాదాపు ఇప్పుడు విజయోత్సవ సభలు అని చెప్తున్నాడు కదా, ఏది సెలబ్రేషన్స్ అని చెప్పి. ఈ సెలబ్రేషన్స్లో కేసీఆర్ని తిట్టిన, కేసీఆర్ని అనేక సార్లు విమర్శించిన, పొట్టు పొట్టు నోటుకొచ్చినట్టు వాగినా కూడా కేసీఆర్ ఏం మాట్లాడతలేడు. సైలెన్స్గా కేసీఆర్ పని కేసీఆర్ చేసుకుంటున్నాడు. అలాంటి కేసీఆర్ని ఈరోజు తెలంగాణ తల్లి విగ్రహం ఓపెనింగ్ ఉన్నది, నువ్వు రావాల్సినటువంటి అవసరం ఉంది, నువ్వు రమ్మని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆహ్వానం అందిస్తున్నాడు. అంటే కేసీఆర్ మానసికంగా కుంగిపోవాలని. అంటే కేసీఆర్ తెలంగాణ తల్లి గతంలో వేరే ఫోటో ఉంటుండే కదా, అయితే నేను తెలంగాణ తల్లిని మార్చేసిన, ఇప్పుడు నేను ముఖ్యమంత్రి కదా, నువ్వు రావాలి నా సభకి, నేను ముఖ్యమంత్రి, నేను చీఫ్ మినిస్టర్, నేను నీకు ఆహ్వానం అందించిన నా మంత్రితోటి నువ్వు రావాలని చెప్పి ఇప్పుడు రేవంత్ రెడ్డి వ్యవహారం. ఇప్పుడు నువ్వు ఓడిపోయినావు, నేను మంత్రి, ఇప్పుడు ముఖ్యమంత్రి పదవిలో నేను రాజుని, నువ్వు మాజీ రాజువి, నువ్వు మాజీ రాజువి, ఈ రాజు నిన్ను ఆహ్వానిస్తున్నావు, నువ్వు రమ్మని చెప్పి రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ కనబడుతున్నది. కేసీఆర్ని పొన్నం ప్రభాకర్ కలవనికి పోయిండు. వాస్తవానికి పొన్నం ప్రభాకర్ అన్ననే పోవాలి, ఎందుకంటే పొన్నం ప్రభాకర్ అన్న తెలంగాణ ఉద్యమకారుడు. పొన్నం ప్రభాకర్ అన్నకి కష్టాలు, బాధలు, సుఖాలు అన్నీ తెలుసు. మేము దగ్గరుండి చూసినాం పొన్నం ప్రభాకర్ అన్నని, చాలా కీలకమైనటువంటి వ్యక్తి. పొన్నం ప్రభాకర్ అన్న ఎంత అద్భుతంగా ఉంటాడు అంటే ఆయన వ్యవహార శైలి చాలా డిఫరెంట్ ఉంటుంది, అందరితో కలిసిమెలిసి ఉండేటటువంటి వ్యక్తి పొన్నం ప్రభాకర్. ఆయన ఏదో కోపంతో ఆ కొంత అప్పుడప్పుడు కోప్పడుతూ ఉంటాడు, ఏదో అనేక విధాలుగా మాట్లాడుతుంటాడు, సోషల్ మీడియాలో వీడియోలో వైరల్ అయితే కానీ ఆయన చాలా గొప్ప వ్యక్తి, చాలా మంచి వ్యక్తి కూడా. అయితే పొన్నం ప్రభాకర్ అన్న కేసీఆర్ని కలిసిండు. ఇది కలిసినటువంటి మాట మీకు తెలుసు ఈ వీడియోలన్నీ. అంటే పొన్నం ప్రభాకర్ కేసీఆర్తో మాట్లాడింది, కలిసింది, ఓ గిట్లా ఫోటోలు దిగింది, కేసీఆర్తో డిస్కస్ చేసింది, కొంచెంసేపు నవ్వుకున్నది, ముచ్చట పెట్టింది, ఇవన్నీ కూడా మీకు మీకు అర్థమవుతుంది కదా. ఈ విధంగా లెటర్ ఇచ్చింది, ఇవే కదా మీరు చూసింది. అసలు రియాలిటీ ఏందో చెప్పనా? పొన్నం ప్రభాకర్కి కేసీఆర్ బిర్యానీ, సాంబార్ అన్నం, పప్పన్నం ఇవన్నీ పెట్టిండట, ఇవన్నీ పెట్టిండట కేసీఆర్. కేసీఆర్ని పొద్దున్న లేసి తిడతా ఉంటారు కదా వీళ్ళు, పొట్టు పొట్టు విమర్శిస్తారు కదా. శత్రువునైనా మనం తిండి విషయంలో ఖచ్చితంగా మంచిగా చూసుకోవాలంటారు చూడు, కేసీఆర్ వ్యవహారం అట్టే కనబడుతున్నది. శత్రువు అయినా సరే మన ఇంటికి వస్తే మనం అతిథి లెక్కనే చూసుకోవాలి, మన ఇంటికి వస్తే ఎవరు మన కుటుంబ సభ్యులు లెక్క చూసుకోవాలని చెప్పి చెప్తారు కదా, ఒక ఉంటుంది కదా పురాణంలో. సేమ్ కేసీఆర్ అదే పాటించిండు. పొన్నం ప్రభాకర్ పోయింది వేరే, అంటే ఆహ్వానం అందించడానికి పోయిండు, కానీ గంటన్నర సేపు పొన్నం ప్రభాకర్ కేసీఆర్ ఫామ్ హౌస్లో ఉన్నాడట. గంటన్నర సేపు కేసీఆర్ ఫామ్ హౌస్లోనే ఉన్నాడట, కేసీఆర్తో డిస్కస్ చేసిందట. కేసీఆర్ పొన్నం ప్రభాకరు అట్లనే ప్రోటోకాల్కి సంబంధించినటువంటి డైరెక్టర్లతో కలిసి మంచిగా టేబుల్ మీద ఫుడ్ తిన్నారట, మంచి ఫుడ్, మంచి ఫుడ్ పార్టీ ఇచ్చిందట. ఈ రాజకీయాల గురించి ఏం డిస్కస్ చేయలేదట కేసీఆర్, రేవంత్ రెడ్డి వ్యవహారము లేకపోతే మంత్రుల వ్యవహారం ఏం మాట్లాడలేదట.
చెప్పింది ఏంటంటే ఎట్లా చేసిరు తెలంగాణ తల్లి విగ్రహం ఎట్లున్నది, ఎక్కడ పెడుతున్నారు, ఏం చేయబోతున్నారు అని చెప్పి ఈ డిస్కషన్ చేసిరట. కానీ వేరే ముచ్చట మాట్లాడలేదట. తర్వాత తెలంగాణ ఉద్యమం గురించి మనం గతంలో ఉన్నప్పుడు ఉద్యమం ఏ విధంగా నడుస్తుండే, ఈ ఫన్నీ జోక్స్ టాపిక్స్ ఇవి మాట్లాడారు తప్ప అసలు ప్రభుత్వాల గురించి పెద్దగా డిస్కస్ చేయలేదట కేసీఆర్. చాలామంది అంటారు పొన్నం ప్రభాకర్ వేయండు ఏదో మాట్లాడినట్టు ఏదో జరిగింది, ఇవేం మాట్లాడలేదట. నాకు చెప్పినటువంటి కొంతమంది నాకు చెప్తారు, జనరల్గా నేను తెలుసుకుంటా కదా, వాళ్ళు నాకు చెప్పినటువంటి వ్యక్తులు పొన్నం ప్రభాకర్ అన్న కూడా మాకు టచ్లో ఉంటాడు. పొన్నం ప్రభాకర్కి సంబంధించినటువంటి వాళ్ళ అనుచరులు, వాళ్ళకి సంబంధించినటువంటి వ్యక్తులతో కూడా రెగ్యులర్గా మేము మాట్లాడుతూ ఉంటాం. వాళ్ళు చెప్తున్న మాట అసలు రాజకీయాలు మాట్లాడలేదు. ప్రభాకర్ అన్న పోయి కేసీఆర్ను తొమ్మిదవ తారీఖు పొద్దుగాల ఆహ్వానం అందించడము, కేసీఆర్ రా వస్తానడా రాలేదా అంటే ఒకవేళ వీలుంటే వస్తా, ఖచ్చితంగా వచ్చే ప్రయత్నమే చేస్తాను నేనని చెప్పి కేసీఆర్ కూడా మంచిగానే రెస్పాన్స్ ఇచ్చిండట, మాట్లాడినట, బువ్వ పెట్టిండట. కానీ ఇప్పుడు పాయింట్ ఏంటంటే కేసీఆర్ని రెచ్చగొడుతున్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఎందుకు రెచ్చగొ ఎట్లా రెచ్చగొడుతున్నాడు తెలుసా? నేను ముఖ్యమంత్రిని తెలంగాణకి, నువ్వు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నన్ను ఇబ్బంది పెట్టినావు, నువ్వు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నన్ను అరెస్టులు చేసినావు, నువ్వు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నన్ను బంధించినావు, ఇప్పుడు నేను ముఖ్యమంత్రి, నువ్వు బానిస, కాబట్టి నేను ఇప్పుడు నువ్వు రమ్మంటే రావాలి, నేను నా మంత్రితోటి నీకు లేఖ పంపిస్తున్నా, నా మంత్రితోటి లేఖ పంపిస్తా, నువ్వు నా రాజ్యానికి రా, నేను ఓపెన్ చేస్తున్నా, నేను ఇట్లా విగ్రహం రిబ్బన్ కట్ చేస్తున్నా, నీ కళ్ళతో నువ్వు చూడాలి. రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ అదే. అంటే కేసీఆర్ కుళ్ళుకోవాలి, కేసీఆర్ బాధపడాలి మానసికంగా, అయ్యో ఈరోజు తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చిండు రేవంత్ రెడ్డి, ఈరోజు ముఖ్యమంత్రి కుర్చీలో ఉన్నాడు, ఈరోజు ఒక మంత్రితోటి నన్ను లేఖ పంపించిండు రేవంత్ రెడ్డి, మరి నేను ఎంత బాధపడాలి, నేను ముఖ్యమంత్రి కుర్చీ కోల్పోయినా అని చెప్పి ఇప్పుడు కేసీఆర్ మానసికంగా కృంగిపోవాలనా? ఎట్లా? కేసీఆర్ పైన కోపంతో ఎట్లా? ఇంకోటి మీకు తెలంగాణ తల్లికి సంబంధించినటువంటి విగ్రహం చూపిస్తా, ఈ విగ్రహం పైన నానా రకాలుగా మాట్లాడుతుంది తెలుసా. తెలంగాణ తల్లి విగ్రహం కాదు, ఈ ఫోటో చూస్తుంటే రేవంత్ రెడ్డి వాళ్ళ సతీమణి ఫోటో లెక్కున్నది, లేకపోతే సోనియా గాంధీ ఫోటో లెక్కనో ప్రియాంక గాంధీ ఫోటో లెక్క కనబడుతున్నది, ఇందిరాగాంధీ ఫోటో లెక్క కనబడుతున్నది. ఎందుకంటే తెలంగాణ తల్లి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు బతుకమ్మ ఉంటుండే తెలంగాణ తల్లి చేతిలో, ఆ బతుకమ్మను తీసేసినారు. ఆ బతుకమ్మ ప్రత్యేకత కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏం తెలుసు? ఏం తెలుసు? బతుకమ్మ అంటే ఒక ప్రత్యేకమైనటువంటి పండుగ, మహిళలకు తొమ్మిది రోజులు ఆడుకునేటటువంటి పండుగ. ఆ పండుగను పక్కన పెట్టిండు రేవంత్ రెడ్డి. ఇప్పుడు ఏం చేసిండు? హస్తం పెట్టిండు ఇట్లా. ఇట్లాంటిది కాంగ్ మీకు మర్చిపోతుర్రా, కాంగ్రెస్ పార్టీ గుర్తుది, కాంగ్రెస్ పార్టీ గుర్తు చేయి గుర్తు, చేయి గుర్తు పెట్టిండు కథం ఇట్లా కాంగ్రెస్ అంటే. ఇప్పుడు కాంగ్రెస్ తల్లి నాన్న మేము ఎట్లా, తెలంగాణ తల్లి నాన్న, కాంగ్రెస్ తల్లి నాన్న, ఏం చెప్పాలి ఇప్పుడు మేము? బతుకమ్మను తీసేయాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది? బతుకమ్మను పెట్టొచ్చు కదా. ఈ విగ్రహం బాగుంది, ఓకే సూపర్, దాంట్లో మేము యాక్సెప్ట్ చేస్తాం. ఈ ఇట్లున్నటువంటి చేయిని ఇట్లా తిప్పి బతుకమ్మను పెట్టొచ్చు కదా. బతుకమ్మ ప్రత్యేకమైనటువంటి పండగ కదా. బతుకమ్మ రోజు తొమ్మిది రోజులు మన పేరు అంటే మన తల్లులను మనం డిస్టర్బెన్స్ కూడా చేయం తెలుసా. వాళ్ళను అమ్మ నాకు అన్నమయ్యే, అమ్మ నాకు ఏది కూరయ్యే, అమ్మ నన్ను బయట తీసుకుపోయే, అమ్మ నువ్వు ఉర్రకే, అమ్మ నువ్వు మాట్లాడకే అని కూడా చెప్పం మనం. తొమ్మిది రోజులు వాళ్ళకి సెలబ్రేషన్ పండగ.
అసలు వాళ్ళ మనం ఎట్లా చూసుకుంటామంటే వాళ్ళ ఈరోజు వాళ్ళ పండుగ ఇది, మనం ఏం చేయలేము అనేటటువంటి తరహాలో ఉంటాం. ఆఖరికి సద్దుల బతుకమ్మ లేకపోతే ఫైనల్ బతుకమ్మ ఉంటుంది కదా, పెద్ద బతుకమ్మ, మనం కూడా ఆడతాం, మొగలు కూడా ఆడతారు తెలుసా బతుకమ్మ. ఆడోళ్ళు మంచిగా ఆడుకుంటుంటే మహిళలందరూ కూడా మంచిగా వాళ్ళు అద్భుతంగా రెడీ అయ్యి వచ్చి బతుకమ్మ చుట్టూ ఇట్లా తిరుగుతూ ఉంటే పాటలు పాడుకుంటా బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో అని పాటలు పాడుకుంటా డ్యాన్స్ చేస్తుంటే వాళ్ళు చేస్తున్న డ్యాన్స్ ఆ పాటలు విని ఆ రామరామో ఏదో ఉంటుంది బతుకమ్మ పాట, ఆ బతుకమ్మ పాటకు మనం ఎగురుతాం, ఈడ మనకు వస్తుంది జోసు. అంత అద్భుతమైనటువంటి పండుగ. ఆ పండుగను పక్కన పెట్టిండు రేవంత్ రెడ్డి సార్. ఈ పండుగ పక్కన పెట్టి ఇప్పుడు కేసీఆర్ రావాలన్నట. కేసీఆర్ రెచ్చగొట్టుడు ఏం లేదు, కేసీఆర్ను కేసీఆర్ రెచ్చగొట్టే విధంగా ఇప్పుడు కేసీఆర్ బాధపడాలి, వామ్మో రేవంత్ రెడ్డి మంత్రితోటి పంపించిండు నాకు లేక అంటే, రేవంత్ రెడ్డి వాళ్ళ ముఖ్యమంత్రి కాబట్టి నువ్వు రా, నా పర్ఫార్మెన్స్ చూడు, నా కథ ఎట్లున్నదో చూడు, ఒకప్పుడు నన్ను ఇబ్బంది పెట్టినావు కదా, ఇప్పుడు నేనేందో చూపిస్తా, నువ్వు రా అన్నట్టు కేసీఆర్ ఒక లేఖ పంపించిండు. వాస్తవానికి కేసీఆర్ కూడా గతంలో రేవంత్ రెడ్డి నానా రకాలుగా ఇబ్బంది పెట్టిండు. ఇంటికెళ్ళి బయటికి రానిడు, బెడ్రూమ్లోకి పోయి మరి రేవంత్ రెడ్డిని అరెస్ట్ చేసిరు, హౌస్ అరెస్ట్ చేసినారు, రేవంత్ రెడ్డిని అడ్డగోలుగా అనేక కేసులు పెట్టి ఇబ్బందులు పెట్టిర్రు, మొత్తం గృహ నిర్బంధం చేసినారు, చాలా ఇబ్బంది చూసినాం. మొత్తం ఇంట్లోనే గృహ నిర్బంధం అంటే ఏమంటారు, మొత్తం నిర్బంధించినారు ఇంట్లో, మొత్తం ఇంట్లోకి వెళ్ళి బయటికి రాకుండా చేసిర్రు రేవంత్ రెడ్డిని. రేవంత్ రెడ్డి కరోనా టైంలో పార్లమెంట్ నియోజకవర్గానికి పోతే కూడా పోనీయలే, అడ్డుకునే ప్రయత్నం చేసిరు పోలీసు వాళ్ళు. కాబట్టి రేవంత్ రెడ్డి కూడా బేసికల్లీ కేసీఆర్ పైన కోపం ఉంటుంది, జైలు పంపించిండని, ఓటుకు నోటు కేసులో ఇరికిచ్చిండని, ఫోన్ ట్యాపింగ్ కేసులో అంటే ఫోన్ ట్యాప్ ఇది ఇదేంది ఇది కేటీఆర్ ఫామ్ హౌస్ కేసులో ఇబ్బంది పెట్టిండని, ఇవన్నీ ఉంటాయి. రేవంత్ రెడ్డి కూడా ఎవరికైనా కోపం ఉండదా? కోపం ఉంటుంది కదా. ఇక ఉత్తగా పినీస్ గుచ్చితేనే మనం బాధపడతాం, మన దోస్తుగాడు దావతు పిలుకో పిలవపోతేనే మనం బాధపడతాం. అట్లాంటిది రేవంత్ రెడ్డిని ఇంత ఇబ్బంది పెట్టిన కేసీఆర్ రేవంత్ రెడ్డి ఎట్లా వదిలేస్తాడు? ఇది కూడా పాయింటే కదా. కానీ ఏదో కోపం పెట్టుకొని రేవంత్ రెడ్డి కేసీఆర్ని రెచ్చగొడుతున్నాడు, కావాలనే కేసీఆర్కు ప్రత్యేకమైనటువంటి ఆహ్వానం అందించింది అనేది వినబడుతున్న చర్చ. నిజంగానే తెలంగాణ తల్లి విగ్రహం ఆవిష్కరణ చేస్తున్నారు ఓకే, అట్లాంటప్పుడు ప్రతిపక్ష పార్టీ లీడర్ దగ్గరికి ముఖ్యమంత్రి పోవచ్చు కదా, రేవంత్ రెడ్డి పోవచ్చు కదా. మరి రేవంత్ రెడ్డి ఎందుకు పోలే? రేవంత్ రెడ్డి ఇప్పుడు చీఫ్ మినిస్టర్ కదా, కేసీఆర్ అంత పెద్దోడైతే కాదు కదా రేవంత్ రెడ్డి, తెలంగాణకు ముఖ్యమంత్రి కావచ్చు, కానీ ఒకటేసారి ఎంపీ ఒకటేసారి ఎమ్మెల్యే కదా. కేసీఆర్ అనేక సార్లు కేంద్ర మంత్రులుగా ఉన్నాడు, మంత్రిగా ఉన్నాడు, ఎమ్మెల్యేలుగా గెలిచిండు, ఆయన క్యాబినెట్లో ఉన్నాడు, ముఖ్యమంత్రి పదవిలో ఉన్నాడు దాదాపు రెండు దఫాలు పది సంవత్సరాలు. మరి అంత ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి లీడర్ దగ్గరికి రేవంత్ రెడ్డి ఆహ్వాన పత్రిక తీసుకుపోయి కేసీఆర్కి ఇచ్చి, సార్ మీరు రండి, మనం అందరం మనం కలిసి తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరణ చేద్దాం, మీరుంటే బాగుంటుంది, మీరు ఇస్తే సలహా సూచనలు కూడా మాకు ఇవ్వాలి, ప్రభుత్వం ఎట్లా నడపాలని మీరు కూడా చెప్పాల్సిన అవసరం. ఒక్క మాట చెప్తే ఎట్లుంటుంది? కేసీఆర్ ఏమైనా ముత్యాలు రాలిపోతాయా, రేవంత్ రెడ్డి ముత్యాలు రాలిపోతాయా? ఆ మా ఆ ముచ్చట చెప్తే కేసీఆర్ కూడా సంతోషపడతాడు, అవును భయ్ కొత్తగా అధికారంలోకి వచ్చిండు, కొత్తగా ముఖ్యమంత్రి ఛార్జ్ తీసుకున్నాడు, నాకు తెలిసింది చెప్పినా, గిట్లా చేస్తే బాగుంటుందని చెప్పినా, ఆయన ఇష్టం ఇక వాళ్ళకు నచ్చితే చేస్తారు, లేకపోతే లేదు అని కేసీఆర్ కూడా అనుకుంటాడు కదా. అది చేయలే, ముఖ్యమంత్రి పోలే, ముఖ్యమంత్రి పోకుండా మంత్రితో పంపించిండు.
పోయింది కూడా తెలంగాణ ఉద్యమకారుడు, మావోడే, మా పొన్నమన్ననే వేయండు, వేరేటోళ్ళు పోలే. ఇంకా రేవంత్ రెడ్డి పోతే ఇంకా ఉద్యమకారుడు కూడా కాదు రేవంత్ రెడ్డి, ఈయన పోడు దండగా అసలు రేవంత్ రెడ్డి పోడు. కానీ పోతే బాగుంటుండే, పోతే బాగుంటుంది. కేసీఆర్ కూడా కొంచెం బుద్ధి వస్తుండే, ఈరోజు నేను సీఎం పదవిలో నీ దగ్గరకు వచ్చినా అనేటటువంటి ఒక హోదా ఉంటుండే రేవంత్ రెడ్డికి. కానీ రేవంత్ రెడ్డి కేసీఆర్కు బాధ అనిపించేటట్టు, కేసీఆర్ని రెచ్చగొట్టేటట్టు రేవంత్ రెడ్డి వ్యవహారం కనబడ్డది. మంత్రితోని లేఖ పంపించి ఆ మంత్రి కేసీఆర్కు లేఖ ఇచ్చి రావడము, ఇది కొంత కేసీఆర్ రెచ్చగొడుతుండేమో, కేసీఆర్కు బాధ అనిపించాలి కాబట్టి బాధ పెట్టేటటువంటి విధంగా రేవంత్ రెడ్డి వ్యవహారం కనబడుతుందేమో అనేది కొంత వినబడుతున్న చర్చ. సో ఏదైతే తొమ్మిదో తారీఖు మాత్రం మొత్తానికి విగ్రహ ఆవిష్కరణ ఉండబోతున్నది. ఈ ఫోటోనే, ఇదే విగ్రహం తెలంగాణ తల్లికి సంబంధించినటువంటి విగ్రహం. కింద విగ్రహం కింద గద్దె ఉంటుంది, ఆ గద్దెలో ఇలా ఒక ఫోటో, తర్వాత పిడికిలు బిగించినటువంటి ఆ గుర్తులు కూడా మనకు కనబడతాయి. సో కాబట్టి మొత్తానికి ఈ విగ్రహాన్ని మాత్రం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సెక్రటేరియట్ ముందు ఆవిష్కరణ చేయబోతున్నాడు. సో పొన్నం ప్రభాకర్ ఆహ్వానం అందించే ప్రయత్నం చేసిండు కేసీఆర్ని. ఇవన్నీ విజువల్స్ కూడా చాలా క్లియర్ కట్గా మనం చూస్తున్నాం. కానీ కేసీఆర్ ఎర్రబల్లి ఫామ్ హౌస్లో మంచిగా లేడు, ఇబ్బంది పడుతున్నా అన్నారు, కానీ మంచిగా పుష్టిగా ఉన్నాడు, మంచిగా ఉన్నాడు ఆయన. ఎందుకంటే పాత తిండి, పాతకాలం కథ. మళ్ళీ కేసీఆర్ నాన్ వెజ్ ఎక్కువ తినడట, ఎక్కువ తినడట, ఆయన మొత్తం వెజ్జే తింటాడట. మళ్ళీ న్యాచురల్ ఫుడ్ అంతా, ఎందుకంటే ఆయన మూడు వందల ఎకరాల ఎర్రబల్లి ఫామ్ హౌస్ కదా, న్యాచురల్ ఫుడ్ ఎకరంన్నర ఉంటుందట. అది బీన్స్, సోయా, తర్వాత మునక్కాయలు చాలా గట్టిగా తింటాడట. ఫుడ్స్ చాలా ఫుడ్ తింటాడట. ఫ్రూట్స్ కూడా ఓన్గా పెట్టుకుంటాడట, కొన్ని ఫ్రూట్స్ కూడా ఫామ్ హౌస్ ఓన్గా ఉంటాయట. కాబట్టి చాలా గట్టిగా బలంగా ఉన్నాడు. మనం ఏదో కేసీఆర్ డెబ్బై సంవత్సరాలు వచ్చింది, డెబ్బై సంవత్సరాలు వచ్చింది ఇబ్బంది పడుతుంది అనుకుంటున్నాం, కానీ అంత సీన్ లేదు, చాలా గట్టిగా ఉన్నాడు, చాలా అద్భుతంగానే ఉన్నాడు. సో మొత్తానికి తొమ్మిదో తారీఖు ఏం జరగబోతుందనే ఒక అంశం క్రియేట్ అవుతున్నది. కేసీఆర్ రావచ్చు రాకపోవచ్చు అనే చర్చ కూడా నడుస్తున్నది. సో చూడాలి. మొత్తానికి అయితే పొన్నం ప్రభాకర్ అన్న కేసీఆర్తో గంటన్నర సేపు డిస్కస్ చేసిందట, డిస్కషన్ గట్టిగా కొనసాగిందట. కేసీఆర్ పొన్నం ప్రభాకర్కి అక్కడ పోయినటువంటి అధికారులు కూడా భోజనం పెట్టి మరి బయటికి పంపించే ప్రయత్నం చేసినట్టు. నేను వెళ్తాను అంటే కూడా వెళ్ళనీయలేదట. కూసో తిను, అన్నం తిను, అన్నం తిన్నాకనే పో అని చెప్పి కూసోబెట్టి మరి అన్నం తినిపించిందట. ఇది సంస్కారం, అది కేసీఆర్కి సంబంధించిన గొప్పతనం. సో చూద్దాం ఏం జరగబోతుంది.